ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హన్మకొండ శాఖ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ విద్యార్థులను ఎంత ఇబ్బంది గురి గురి చేస్తున్నదో ఇబ్బ విద్యార్థుల నుంచి అదేవిధంగా తల్లిదండ్రుల నుంచి వెళ్ళి మనకు కాల్ చేయడం ద్వారా ఈరోజు పాఠశాలలకు వచ్చి తనిఖీ చేయడం జరిగింది ఏబీపీ హన్మకొండ శాఖ అయితే గతంలో కూడా ఇలా ఈ ఈ పాఠశాల మీద గతంలో ఉన్న డిఓ గారికి రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మెమోరండమ్లు ఇస్తూ లెటర్లు ఇస్తూ ఎన్నో డిఓ కార్యాలయంలో మనం మెమోరల్ ఇవ్వడం జరిగింది కానీ ఇంతవరకు పట్టించుకోకుండా దీనికి అసలు సెయింటినరీ స్కూల్ పేరు మీద శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాల నడిపిస్తున్నారు విద్యార్థుల నుంచి వెళ్ళి తల్లిదండ్రుల నుంచి ఫీజులు ఒత్తిడి చేస్తూ వాళ్ళ దగ్గర లక్ష లక్షల ఫీజు పెడుతూ టెక్నో కరిక్యులం అంటూ తల్లిదండ్రులు మోసం చేస్తూ ఇక్కడికి వస్తే టెక్నో కరిక్యులం ఉండదు ఏముండదు వీళ్ళకు ఆన్లైన్ క్లాసులు అంటూ పొద్దున ఆరు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఎనిమిది గంటల వరకు చిన్న చిన్న తరగతి గదులలో ఇరుకిరుకు తరగతి గదులలో పెడుతూ విద్యార్థులను అది ఇంకా తల్లిదండ్రులను మోసం చేస్తున్నది శ్రీ చైతన్య శ్రీ చైతన్య విద్యా సంస్థలు అదేవిధంగా మనం చూసుకున్నట్టు మొన్నటికి మొన్న హైదరాబాద్లో కూడా ఉమెన్ కమిషన్ సభ్యురాలు కొన్ని పాఠశాలలు సీజ్ చేయడం జరిగింది అలాంటి పాఠశాలలు కూడా దగ్గరుండి మీడియా వాళ్ళు కూడా దాన్ని చిత్రీకరించడం జరిగింది అంటే కేవలం కార్పొరేట్ పాఠశాలలు ఏ విధంగా అవుతున్నాయో మనందరికీ బా అందరికి కూడా కనబడుతుంది కేవలం ఈ శ్రీ చైతన్య నారాయణ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వెళ్ళి ఇబ్బందులకు గురి చేస్తూ అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు దీని మీద గతంలో కూడా మనం లెటర్ ఇవ్వడం జరిగింది కానీ ఎలాంటి పట్టించుకోకుండా పట్టించుకోకుండా ఉన్న విద్యాశాఖ అధికారులు ఈ రోజు వచ్చి ఎంఈఓ గారితో సీజ్ చేయడం జరుగుతున్నది ఏబీపీ అనుకొండ శాఖ ఆరోపి